హలో అండి, హాయ్. ఈరోజు మా అమెరికన్ ఫ్రెండ్ ఆఫ్రికన్ ఫ్రెండ్తో కలిసి ఈ యొక్క లేక్ మీద దగ్గరకు వచ్చామండి. ఈ లేక్ అంతా యాక్చువల్గా ఒక ప్రైవేట్ ప్రాపర్టీ అన్నట్టు. ఈ లేక్ వచ్చేసరికి మేము రోజు చేసుకుంటూ వెళ్ళాలి, చుట్టుపక్కలంతా తిరుగుతాము. అలా వెళ్తుండగా కొన్నిసార్లు ఆ పడవ ఫాస్ట్గా వెళ్ళిపోతే కనుక మేము ఆపుకోవాలి, ఎందుకంటే దానికి కొన్ని బార్డర్స్ ఉంటాయి, ఆ బోర్డర్స్ దాటి వెళ్ళకూడదు అనమాట. అలా వెళ్తుంటుంటే ఇక్కడ ఫన్ ఏంటి అంటే, ఎదురున్న నా ఫ్రెండ్ అమెరికన్ ఫ్రెండ్, వెనకాల ఉన్న నా ఆఫ్రికన్ ఫ్రెండ్ వాళ్ళే రోజు చేస్తున్నారు. నేను ట్రై చేస్తున్నాను కానీ ఇంకా అక్కడ చూసారా, అక్కడ ఎక్కువ పాములు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఆ పాములు యాక్చువల్గా అమెరికాలో అన్ని స్నేక్స్ అనేవి పెద్ద విషపూరితంగా అయితే ఉండవు, బాగానే ఉంటాయి. అయినా కానీ మనం జాగ్రత్తగా ఉండాలి. అక్కడ చిన్న చిన్న తాబేళ్ళు, ఫిషెస్ అన్నీ ఉంటాయి. ఫిషెస్ కూడా మనం ఇష్టం వచ్చినట్టుగా మనము ఫిష్ చేయకూడదు అనమాట. ఆ చివరికి వచ్చేసరికి ఇంక మేము పడవ తిప్పాల్సిన టైంలో అవి తిరగట్లేదు. మేము కొంచెం కష్టపడి ఎట్లాగైనా తిప్పాము అక్కడ నుంచి. ఒక ఒక టైంలో అయితే మేము కింద పడిపోయే పరిస్థితికి వచ్చామండి. తర్వాత నేను ఇక్కడ ఒక ఫిష్ పట్టుకున్నాను ఈ యొక్క లేక్లో నుంచే. ఆ ఫిష్ పట్టుకున్నప్పుడు చాలా ఎగ్జైట్ అయ్యాను. అది చూపించి మా ఫ్రెండ్ నా గురించి చెప్తున్నాను, నేను ఎలా ఎగ్జైట్ అయ్యానని చెప్పి. అదే నా ఫిష్ అనమాట. తర్వాత ఇంకా అట్లనే చేసుకుంటా వెళ్ళాము పడవ మీద.
I felt like little different. And Jacob was like, go ahead and touch it. I felt like, whoa, it's a different feeling for me.
అతనేనండి నా ఫ్రెండ్. అతను నాకు హెల్ప్ చేస్తాడు యాక్చువల్గా ఫిష్ పట్టుకోవడానికి. ఇంకా అందుకని చెప్పి మేము అట్లా వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత మేము లేక్లోకి వెళ్ళాము, వాటర్లోకి. చాలా మంచిగా జరిగింది అనుభవం మాకు అమెరికాలో నా పడవ ప్రయాణం ఒక లేక్లో.
A largemouth bass.
అది అండి ఆ చేప పేరు.
Bass.